The bulletin. పేరుకే విశ్వవిద్యాలయం, కనీసం తరగతులు కూడా నిర్వహించే పరిస్థితి లేదు. భవనాలు, కార్యాలయం, తరగతి గదులే కాదు, ఆక్వా విద్యకు కీలకమైన ప్రయోగశాలల ఆచూకీ కూడా లేదు. పిల్ల పెంపకం నుంచి చేప, రొయ్యల సాగు, వ్యాధుల నిర్ధారణ, నివారణ వంటి చర్యలకు ప్రయోగాత్మకంగా బోధన అనేది చేపట్టాలి. కానీ విద్యార్థుల తరగతి గదికే పరిమితమవుతున్నారు. తుఫాన్ భవనంలో ఉన్న చిన్న చిన్న ల్యాబ్లనే వినియోగించుకుంటున్నారు. ఏళ్ల తరబడి పునాది దశకే పరిమితమైపోయిన ఏలూరు జిల్లా నరసాపురం మండలం లిఖితపూడిలోని ఆక్వా యూనివర్సిటీ గురించి 10TV ground report.
మూడవ ఆక్వా యూనివర్సిటీ అటు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో నిర్మాణం జరుగుతుంది. అయితే నిర్మాణ పనులు సంబంధించి కూడా నత్తనడక నడుతున్న నేపథ్యంలో అటు 2 సంవత్సరాల క్రితం నుంచే మత్స్య కళాశాలకు సంబంధించి యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నటువంటి కళాశాలలో తరగతులు అయితే కూడా ప్రారంభమయ్యాయి. ఆ తరగతులు ప్రస్తుతం అటు నరసాపురం మండలం లక్ష్మణేశ్వరంలోని ప్రభుత్వానికి సంబంధించిన బహుళ ప్రయోజిత తుఫాను రక్షిత భవనం, అంటే ఈ ప్రాంతంలో తుఫాన్లు సంబంధించిన నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా సురక్షితంగా తీసుకొచ్చి ఈ భవనంలో వారికి అందరూ కూడా ఆసరా కల్పించేందుకు ఏర్పాటు చేసినటువంటి భవనంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాని అనుబంధంగా ఉన్న కళాశాలకు సంబంధించి కూడా ఇక్కడ తరగతులు నడుస్తున్నాయి. మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం విద్యార్థులు దాదాపు 124 మంది విద్యార్థులు ఇక్కడైతే కూడా విద్యను అభ్యసిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఈ సంవత్సరం మూడవ సంవత్సరం కూడా మరికొంతమంది మరో 60 మంది విద్యార్థులు కూడా కళాశాలలో అడ్మిషన్ జరుగుతున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే మొత్తానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఈ యూనివర్సిటీ ఎప్పటికి నిర్మాణం జరుగుతుంది, ఎన్ని ఎకరాలలో ఈ ఆక్వా యూనివర్సిటీ నిర్మాణం జరుగుతుంది, ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈ ఆక్వా యూనివర్సిటీ నిర్మాణానికి వెచ్చిస్తుంది, ఇప్పుడు అక్కడ నిర్మాణ పనులు సంబంధించి ఎంత మేరకు జరిగాయి, అలాగే ఇక్కడ తాత్కాలిక కళాశాలగా నిర్వహిస్తున్నటువంటి తుఫాను రక్షిత భవనంలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, విద్యార్థులు ఏమంటున్నారు, వారికి రక్షణ ఏ విధంగా ఉంది, ఇక్కడ చదువుతున్న పిల్లలకి ఏంటి అనేది ఈరోజు 10TV ground రిపోర్ట్లో చూద్దాం.
పేరుకు మాత్రం దేశంలోనే మూడో ఆక్వా యూనివర్సిటీ, కానీ ఇంకా నిర్మాణం మాత్రం పూర్తవలేదు. రెండేళ్లుగా యూనివర్సిటీ అనుబంధ కళాశాలలో తరగతులు నిర్వహిస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థుల కోసం హాస్టల్ అసలే లేదు. విద్యార్థులకు కనీస సౌకర్యాలు కూడా లేవంటే అతిశయోక్తి కాదు. త్వరగా యూనివర్సిటీని భవనాలు పూర్తి చేసి కనీస సౌకర్యాలు కల్పించాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. సమయానికి క్లాసులు జరుగుతున్నా ల్యాబ్ ఫెసిలిటీస్ లేకపోవడంతో ఇబ్బంది ఎదుర్కొంటున్నామని విద్యార్థులు తెలుపుతున్నారు.
హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఏం లేవు. ఉండడానికి సరిగ్గా మెయింటెనెన్స్ కూడా ఏం అవ్వడం లేదు. త్వరగా హాస్టల్ ఫెసిలిటీస్, క్యాంపస్, ల్యాబ్స్, ఇంకా లైబ్రరీ మంచిగా అన్నీ రావాలని అనుకుంటున్నాము. బయట రూమ్స్లో ఉండడం వల్ల నెలకి 5,000 6,000 అలా ఖర్చు అయిపోతుంది. ఇంకా మిగతా ఎక్స్ట్రా ఖర్చులు కూడా అవుతున్నాయి.
ఇంట్రెస్ట్ తోటే వచ్చాను బీఎఫ్ఎస్సి చదువుదామని చెప్పి. అంటే చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ హాస్టల్ ఫెసిలిటీస్ అవేమీ లేవు. కాలేజ్ అంటే టీచర్స్ అందరూ బాగానే చెప్తున్నారు, కానీ కొంచెం ఫెసిలిటీస్ ఉంటే బాగుంటాయి కదా అని చెప్పి అనుకుంటున్నాము. అలాగే.
వాస్తవానికి ఆక్వా యూనివర్సిటీకి ప్రత్యేక బస్సులు నడపాలి. అవసరమైనప్పుడు విద్యార్థులు మత్స్య పరిశోధనా కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడే నాణ్యమైన విద్యతో నిపుణులుగా విద్యార్థులు బయటకు వస్తారు. ఇప్పటికే 2 బ్యాచ్లుగా నరసాపురం కళాశాలలో ప్రవేశాలు కల్పించారు. ప్రస్తుతం 2 బ్యాచ్ల్లో ఏడాదికి 62 మంది విద్యార్థులకు అవకాశం కల్పిస్తున్నారు.
నేను ఇక్కడ ఎంసెట్ బేస్ మీద వచ్చాను. బిఎఫ్ఎస్సి అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయిన ఒక ప్రొఫెషనల్ డిగ్రీ కోర్స్. మన ఆంధ్రాలో చాలా ఆక్వాకల్చర్ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మనకి చాలా గమ్మున సెటిల్ అయ్యే ఫ్యూచర్ కట్టా బాగుంటుంది. మోర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎయిదర్ గవర్నమెంట్లో కానీ నెక్స్ట్ ప్రైవేట్లో కానీ. మాకు ఇక్కడ అంతా బాగుంది కానీ హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి మాకు కావాలి. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్స్ అన్నీ కట్టా బాగాలేదు. హాస్టల్ గురించి మేము గమ్మున రావాలని కోరుకుంటున్నాం.
ఎలా ఉంటుంది మరి?
బయట రూమ్లో ఉంటున్నాం కాబట్టి ఎక్స్పెండిచర్స్ అన్నీ ఎక్కువ అవుతున్నాయి. ట్రావెలింగ్ కూడా కొంచెం కష్టం అవుతుంది. ఇక్కడ చాలా లోపలికి ఉంటున్నాం కాబట్టి మేము ఇంటికి వెళ్ళాలన్నా కొంచెం ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుతుంది.
ఆక్వా విశ్వవిద్యాలయం ఏర్పాటుకు దాదాపు 40 ఎకరాల భూమిని కేటాయించింది ప్రభుత్వం. భవన నిర్మాణ పనులు ప్రారంభించారు. కొంత భాగం పిల్లర్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇతర స్థలమంతా పూడికతోనే సరిపెట్టారు. నిర్మాణాలు నత్తనడకన సాగుతున్నాయి. పరిపాలనా భవనం, కళాశాల, వైస్ ఛాన్సలర్ బంగ్లా, స్టాఫ్ క్వార్టర్స్, విద్యార్థులకు హాస్టల్స్ నిర్మించాల్సి ఉంది. నిధులు కేటాయించకుంటే పనులు పూర్తయ్యే అవకాశం లేదు. శాశ్వత క్యాంపస్ ఏర్పాటు దిశగా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ తెలిపారు.
మూడవ యూనివర్సిటీగా ఉన్నటువంటి ఆక్వా యూనివర్సిటీ అటు ఏ విధంగా ఉంది ఏంటనేది కూడా ఒకసారి పరిశీలిద్దాం. అంటే మొత్తానికి పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగే సమయానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం అటు లక్ష్మణేశ్వరంలో ఉన్నటువంటి తుఫాను బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్లో తరగతి గదులైతే కూడా ఉన్నాయి. అక్కడ తరగతులు నిర్వహిస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి గత 2 సంవత్సరాల నుంచి కూడా దాదాపు 120 మంది పిల్లలైతే కూడా ఆక్వా యూనివర్సిటీలో విద్యను అభ్యసిస్తున్న సందర్భం అయితే ఉంది. అయితే ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇక్కడ విద్యార్థులకు ఎటువంటి సౌకర్యాలు జరుగుతున్నాయి, ఎలా టీచింగ్ జరుగుతుంది, మనతో ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, అంటే గత 2 ఏళ్ళుగా పిల్లలకి ఏ విధంగా టీచ్ జరుగుతుంది ఇక్కడ? ఆక్వా యూనివర్సిటీ అంటే దేశంలోనే మూడో యూనివర్సిటీ, ఉన్న 3 యూనివర్సిటీల్లో మన మూడో యూనివర్సిటీ. కానీ ఇక్కడ ఏ విధంగా ఉంది, పిల్లలకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి?
ఇది దేశంలో ఫిషరీస్ యూనివర్సిటీ అనేది మూడవదిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2022లో ఎస్టాబ్లిష్ చేయబడిందండి. ఇది ఈ ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ కింద ఇది రెండవ కాలేజీ. ఒకటి మనకు ముత్తుకూరు నెల్లూరు జిల్లాలో ఒక కాలేజీ ఉందండి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఒక మొదటి కాలేజీ ఉందండి. రెండో కాలేజీ నర్సాపురంలో వెస్ట్ గోదావరి డిస్టిక్లో నర్సాపురంలో ఎస్టాబ్లిష్ చేయబడింది. 2023 సంవత్సరంలో ఈ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయబడింది. 66 మంది స్టూడెంట్స్ ఇంటేక్ కెపాసిటీతోని 2023లో బిఎఫ్ఎస్సి అనే డిగ్రీ ప్రోగ్రామ్తోని ఈ కాలేజ్ ఇక్కడ స్థాపించబడింది. ప్రజెంటు ఇక్కడ లక్ష్మీనేశ్వరం ఉండబడినటువంటి సైక్లోన్ షెల్టర్స్ని మాకు టెంపరీగా బిల్డింగ్స్ని అలాట్ చేశారు. ఇక్కడ 2023లో మొదటి బ్యాచ్ వచ్చేసింది, 2024లో రెండో బ్యాచ్. దాదాపు సంవత్సరానికి 62 మంది మెంబర్స్, 2 సంవత్సరాలకు గాను 124 మెంబర్స్ ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ వీళ్ళకి థియరీ క్లాసెస్కి సంబంధించి థియరీ క్లాసెస్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అలానే ప్రాక్టికల్స్కి సంబంధించిన ప్రాక్టికల్ రూమ్స్ కొన్నిటికి కొన్ని సమకూర్చడం జరిగింది. పర్మనెంట్ బిల్డింగ్స్ వచ్చిన తర్వాత వాటికి పరిపూర్ణంగా అన్ని ల్యాబొరేటరీస్ కావచ్చు, క్లాస్ రూమ్స్ కావచ్చు, సెమినార్ హాల్స్ కావచ్చు, అన్నీ కూడా సమకూర్చబడతాయని ఆశిస్తున్నాం.
ఇది మొత్తానికి సంబంధించి కూడా అటు ఏదైతే ఆక్వా యూనివర్సిటీకి సంబంధించి కూడా పనులైతే కూడా కొంత నత్తనడకన సాగుతున్నప్పటికీ కూడా అటు విద్యార్థులు ఈ సంవత్సరం కూడా చేరే అవకాశం ఉంది. దీని నేపథ్యంలోనే అటు ఉన్న సౌకర్యాలతోనే మెరుగైన విద్యను అందించే విధంగా కూడా అటు అధ్యాపక బృందం, ప్రొఫెసర్ చేత కృషి చేస్తున్నారు. అయితే మొత్తానికి సంబంధించి ఆక్వా యూనివర్సిటీలో 4 సంవత్సరాల డిగ్రీ కోర్సు పూర్తి చేసుకున్న వచ్చిన తర్వాత వెంటనే వారందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా లభ్యమయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా చెబుతున్న పరిస్థితి కొన్ని.
దాదాపు 300 కోట్ల నిధులతో ఆక్వా యూనివర్సిటీ నిర్మాణం ప్రారంభం అవ్వగా కేవలం 100 కోట్లు మాత్రమే నిధులు విడుదలైనట్లు తెలుస్తోంది. మిగిలిన నిర్మాణం పూర్తి కావాలంటే మరో 200 కోట్ల నిధులు విడుదల అవుతేనే యూనివర్సిటీ నిర్మాణం పనుల్లో పురోగతి లభించనున్నట్లుగా తెలుస్తోంది. ఆక్వా యూనివర్సిటీ పూర్తయితే స్థానికంగా ఉండే నగరాలన్నీ అభివృద్ధి జరుగుతాయని స్థానికులు అంటున్నారు. మరి ఆ యూనివర్సిటీ ఎప్పుడు పూర్తవుతుందో వేచి చూడాలి.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో అటు ఆక్వా రైతులకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఆక్వా యూనివర్సిటీని స్థాపించేందుకు గత ప్రభుత్వం అయితే కూడా ప్రత్యేక చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కూడా దాదాపు 40 ఎకరాలలో 320 కోట్ల రూపాయల వ్యయంతో కూడా ఆక్వా యూనివర్సిటీని ప్రారంభించేందుకు కూడా అటు సిద్ధమయ్యి అందుకు సంబంధించి గత ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయడం, ఆ తర్వాత పనులు ప్రారంభించడం జరిగింది. అయితే నిధులు సక్రమంగా విడుదల చేయకపోవడంతో పనులన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఇప్పటికే ఆక్వా యూనివర్సిటీ ఈ ప్రాంతంలో ప్రారంభమయ్యి 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ 2 సంవత్సరాల్లో 120 మంది విద్యార్థులు ఇప్పటికే 2 సంవత్సరాల నుంచి కూడా విద్యను అభ్యసిస్తున్నారు. కానీ ఆక్వా యూనివర్సిటీ మాత్రం ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్న విధంగా ఇంకా పిల్లర్స్కే పరిమితమైంది. ఇక్కడ అభివృద్ధి పనులైతే కూడా నత్తనడకన సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నెల రోజులుగా మొత్తం ఎక్కడికక్కడ పనులన్నీ కూడా నిలిచిపోయాయి. అంటే కారణాలు ఏదైనప్పటికీ కూడా ఆక్వా యూనివర్సిటీ పనులైతే కూడా ముందుకు సాగడం లేదని చెప్పుకోవచ్చు. అయితే దాదాపు 120 మంది పిల్లలు అంటే ఈ ఆక్వా యూనివర్సిటీ నరసాపురం మండలం లిఖితపూడి గ్రామంలో కూడా ఇటు నిర్మాణం జరుగుతుంది. కానీ ప్రస్తుతం లక్ష్మణేశ్వరం ప్రాంతంలో తుఫాను షెల్టర్ కేంద్రంలో తరగతులు నిర్వహిస్తున్నారు. అయితే ఇతర ప్రాంతాల నుంచి అంటే ఆక్వా ఇన్స్టిట్యూట్లో చదువుతున్నటువంటి 120 మంది పిల్లలు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వారు కాదు, వాళ్ళంతా కూడా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వారు. వాళ్ళంతా కూడా ఇక్కడ చదవడానికి సంబంధించి హాస్టల్ ఫెసిలిటీస్ కానీ, అలాగే ఇక్కడ తరగతుల నిర్వహణకు సంబంధించి కానీ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి కూడా విద్యార్థులు బహిరంగంగా చెప్పలేకపోయినా వాళ్ళ ఆవేదన అయితే కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. మొత్తానికి సంబంధించి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అటు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ కానీ సంబంధించి ఈ ఆక్వా యూనివర్సిటీ మీద పెద్ద ఎత్తున దృష్టి సారించాలి. ఈ ప్రాంతానికి సంబంధించిన నరసాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కేంద్రంలో మంత్రిగా కూడా ఉన్న నేపథ్యంలో ఈ యూనివర్సిటీ పనులు సంబంధించి మరింత వేగం పెంచాలి. ఇప్పటికే 2 సంవత్సరాలు విద్యను అభ్యసించినటువంటి పిల్లలు మరో 2 సంవత్సరాలు విద్యను అభ్యసిస్తే వాళ్ళు డిగ్రీ తీసుకుని బయటకు రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం పనులకు సంబంధించి కూడా యూనివర్సిటీ పనులు నిర్మాణాలు అయితే కూడా పూర్తికాని పరిస్థితి. అయితే క్వాలిటీతో విద్యను అభ్యసించాలి అని ఇక్కడ ఆక్వా యూనివర్సిటీలో సీట్లు సంపాదించుకొని చేరినటువంటి విద్యార్థులకైతే కూడా కొంత ఆశాభంగం కలుగుతుందని చెప్పుకోవచ్చు. సరైన ఫెసిలిటీస్ లేకుండానే తమ డిగ్రీ పొందుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఆక్వా రైతులకు ఎంతో మేలు చేకూర్చే విధంగా, ఉపయోగకరంగా ఉండే విధంగా కూడా, అలాగే పిల్లలకు సంబంధించి కూడా ఈ ఆక్వాకల్చర్ పైన ఎక్కువగా దృష్టి కేంద్రీకరించే విధంగా కూడా యూనివర్సిటీని అయితే కూడా నెలకొల్పారు. కానీ దీనికి సంబంధించి పనులు ముందుకు సాగేందుకు అటు అధికార యంత్రాంగం కానీ అలాగే ప్రజాప్రతినిధులు కానీ చొరవ తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్న పరిస్థితులు. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ప్రత్యేకించి దృష్టి సారించి ఈ ఆక్వా యూనివర్సిటీ నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ ప్రాంత ప్రజలు, అలాగే ఇప్పటికే యూనివర్సిటీలో విద్యను అభ్యసిస్తున్న 120 మంది పిల్లలు, అలాగే ఈ సంవత్సరం మరో 66 మంది పిల్లలు జాయిన్ కావాల్సి ఉంది. వారు కూడా యాడ్ అయితే ఇంకా అక్కడ ఫెసిలిటీస్ మరింత పెంచాల్సిన అవసరం ఉంది. కానీ ప్రస్తుతం తుఫాను షెల్టర్ కేంద్రంలో తరగతులు నిర్వహిస్తున్న నేపథ్యంలో విద్యార్థులంతా కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే దాదాపు ప్రభుత్వం 100 కోట్ల రూపాయల నిధులైతే కూడా ఈ భవన నిర్మాణానికి సంబంధించి, యూనివర్సిటీ నిర్మాణానికి సంబంధించి కేటాయింపులు జరిగాయి. కానీ వివిధ కారణాల చేత పనులైతే కూడా గత నెల రోజుల నుంచి కూడా నిలిచిపోయిన పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్న విధంగా కూడా కనపడుతున్నాయి. అయితే అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా త్వరితగతిన స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా విద్యార్థులు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కోరుతున్న పరిస్థితి. వెడిన ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Narasapuram నుంచి.